ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జీవితంలో మనకు కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు తీవ్రంగా ఉంటాయి. ముఖ్యంగా మనం ఇతరులకు ఇచ్చిన రుణాలు కూడా సమయానికి అందని పరిస్థితులు వస్తాయి. అయితే మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావాలంటే ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు పాటించండి చాలు. మీ ఇంట్లోకి డబ్బు వరదలా వస్తుంది. అలాగే ఇంట్లో ధన ధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఇంటి ఈశాన్య మూలలో పసుపును చిలకరించడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు వస్తుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ముందు దీపం వెలిగించి కనకధారా స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా ఇంటికి శ్రేయస్సు వస్తుంది. ఐదు తమలపాకులలో ఐదు లవంగాలు కట్టి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ఆ తమలపాకులను ఒక దారానికి కట్టి ఇంటికి తూర్పు దిక్కున వేలాడదీయడం వల్ల ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఇంట్లోని వారు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. ఇంట్లో శుక్రవారం నాడు పదకొండు గవ్వలను తీసుకుని ఎర్రటి గుడ్డలో కట్టి పెట్టడం వల్ల ఆ ఇంట్లో సంపద పెరిగే అవకాశం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి, గణేశుడి బొమ్మలతో తయారు చేసిన నాణేలను పూజ మందిరంలో పెట్టి పూజించి ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకోవడం వల్ల కూడా సంపద పెరుగుతుంది. లవంగాలను దిండు కింద పెట్టడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. సంతోషంగా ఉండవచ్చు. ధనం కూడా కలుగుతుంది. ధన నష్టం వంటి ఇబ్బందులు ఉండవు. సంతోషంగా జీవించొచ్చు. లవంగాలను ఇంట్లో పెట్టడంతో పాటు పర్సులో కూడా పెట్టుకోవచ్చు. పర్సులో డబ్బులు పెట్టుకుంటూ ఉంటాము. పర్సులో లవంగాలను పెట్టడం వలన లక్ష్మీదేవికి సంతోషం కలుగుతుంది. ధనాకర్షణ కలిగి సంతోషంగా ఉండవచ్చు. డబ్బుకి లోటు ఉండదు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూజా మందిరంలో ఐదు లేదా ఏడు ముఖాల దీపాన్ని వెలిగించడం వల్ల కూడా ఇంట్లో సంపద, శ్రేయస్సు వెల్లివిరుస్తుంది. అలాగే కర్పూరాన్ని ఇంట్లో వెలిగించి ఇల్లంతా ఆ పొగను వేయడం వల్ల కూడా ఇంట్లో ప్రతికూలతలు దూరమై సంతోషం మరియు శ్రేయస్సు పెరిగే అవకాశం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. ఆర్థిక సమస్యలు కూడా రావు. అయితే చాలా మంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. కానీ ఇంటి ప్రధాన ద్వారం చీకటిగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదని జ్యోతిష్యులు చెబుతున్నారు. అందుకే ప్రతిరోజూ సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. నెమలియేక చూడటానికి అందంగా కనిపిస్తుంది. ఇంట్లో నెమలియేకలను ఉంచడం శుభప్రదమని వాస్తుశాస్త్రం చెబుతోంది. వాస్తు ప్రకారం నెమలి ఈక శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణిస్తారు. నెమలి ఈకను ఇంటికి ఆగ్నేయ దిశలో లేదా సురక్షితమైన ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బును దాచే ప్రాంతంలో మూడు నెమలి ఈకలను ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఎండిన పువ్వులు, ప్లాస్టిక్ పువ్వులు అస్సలు ఉండకూడదని నిపుణులు అంటున్నారు. ఇవి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరగడానికి కారణమవుతుంది. అందుకే ప్లాస్టిక్ పూలను తీసేయాలి. సహజంగా ఉండే పువ్వులనే ఏర్పాటు చేసుకోవాలి. ధన ప్రాప్తి కలగాలన్నా, అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలన్నా ఇంట్లోని మనీ లాకర్ సరైన దిశలో ఉండడం చాలా ముఖ్యమంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. వాస్తు ప్రకారం మనీ లాకర్ ఎప్పుడూ ఉత్తర దిశలో ఉండేలా చూసుకోవాలట. ఎందుకంటే ఈ దిశను కుబేరుడు పరిపాలించే దిశగా చెప్పుకుంటారు. కాబట్టి వాస్తు ప్రకారం లాకర్ లేదా డబ్బును ఉత్తరం వైపు ఉండటం వల్ల సంపద పెరిగి అప్పులు బాధ ఉండవని వాస్తు పండితులు సూచిస్తున్నారు. ఇంటి ద్వారానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఎండిన ఆకులను కాకుండా పచ్చగా కళకళలాడుతూ ఉండే మామిడి ఆకులను తోరణంగా కట్టండి. ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఇది చాలా మంచిది. నిత్యం ఇంట్లో ఏదో ఒక సమస్య వెంటాడుతున్నప్పుడు, వివాదాలు జరుగుతూ ఉన్నప్పుడు ముఖ్యంగా చేయాల్సిన పనేంటంటే ఉప్పు నీటితో ఇంటిని తుడవడం. ఇల్లు ఊడ్చిన తర్వాత తడిగుడ్డ పెట్టేటప్పుడు ఆ నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేస్తే చాలు, ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది అని పండితులు చెబుతున్నారు. ఎవరైనా చెడు దృష్టితో మిమ్మల్ని చూసినా, మీ ఆర్థిక పరిస్థితులపై దృష్టి ప్రభావం ఉన్నా కొబ్బరికాయ పరిహారంతో తగ్గించుకోవచ్చు. కొబ్బరికాయకు నల్లటి కాటుక పెట్టి ఆ కొబ్బరికాయను మీ చుట్టూ, ఇంటి చుట్టూ తిప్పి దానిని ఏదైనా ప్రవహించే నీటి ప్రవాహంలో పడేస్తే మీపై ఉండే ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. నరదృష్టికి ఈ పరిహారం బాగా పనిచేస్తుంది అని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రంలో ఈశాన్యం దిశకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈశాన్యంలో ఎలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. ఈశాన్యం దిశ నిత్యం శుభ్రంగా ఉండేలా జాగ్రత్తపడాలి. చెత్తాచెదారం లేకుండా చూసుకోవాలని చెబుతున్నారు. ఇంట్లోని ఈశాన్య దిశ ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇల్లు అంత డబ్బుతో ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. హిందూ సంప్రదాయంలో రావి చెట్టును ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎంతో మంది ఈ చెట్టుకు పూజలు చేస్తారు, ముడుపులు కడతారు. ఇంత పవిత్రమైన చెట్టు ఆకులను మీ పర్సులో ఉంచుకుంటే ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని అంటున్నారు పండితులు. ఇలా చేస్తే మీ పర్సు ఎప్పటికీ ఖాళీగా ఉండదని పెద్దలు చెబుతున్నారు. అలాగే జీవితంలో విజయం వరిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్య దిశలో చెత్తబుట్టను ఉంచకూడదు. ఇది ఒక వ్యక్తి మానసిక ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. డస్ట్బిన్ను ఆగ్నేయ దిశలో ఉంచవద్దు. ఇది డబ్బు ఆదా చేయడంలో అడ్డంకులను కలిగిస్తుంది.
అందుకే ఇంటి నైరుతి దిక్కున చెత్తబుట్టను ఉంచేందుకు అనుకూలమని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.